రచన Dakarapu Baburao గారు. శీర్షిక అశ్రుధార. మీకు పండు వెన్నెల్ని నిండు పున్నముల్ని బువ్వ గిన్నెల్లోకి జాబిల్లి పాటల్లోకి వంపి గోరుముద్దల గారాబంతో నీ నోటికి అందించిన అమ్మనురా. నవమాసాలు నిండుతున్నప్పుడే కడుపులో నువ్వు తన్నిన తన్నులు తిన్నప్పటి నుంచే అలవాటైపోయిందిగా కొడుకుగా నీ నిర్వాకం. నిండు ప్రాణాలు నీకోసం పణంగా పెట్టి ఎందరో దేవుళ్లకు కట్టుకున్న ముడుపుల్లో నానా కష్టాలు పడి నిన్ను పండించుకున్న నీ పిచ్చి తల్లినిరా. నీ ఆలనా పాలనాలో, నీ అల్లరి చిల్లర పనుల్లో నేను అమాయకపు బొమ్మనై నువ్వే నా సర్వస్వం అన్న భ్రమలో గురుత్వాకర్షణ కేంద్రాన్నై తిరిగాను కదరా నాన్న. పెళ్ళాం రాగానే నన్ను అల్లం ముక్కను చేసి లోకం తెలియని మాలోకాన్నిగా ముద్రవేసి మీ విసుక్కోళ్ల పర్వంలో నన్ను చాదస్తపు పాతకాలంగా నిలబెట్టిన అభినవ కుమారుడా, మీ తండ్రి తదనంతరం నా పేరు మీదకు మారిన పల్లెలోని నా ఇంటి కాగితాలు ఇప్పించండిరా. పండక్కో పబ్బానికో కోకో రైకో నా ముఖాన పడేసి పని మనిషి కంటే హీనంగా అంట్లు చాటునో ఉతికే బట్టల చాటునో నన్ను విసుక్కున్నా నేనేమనుకోనురా. ఏమే అని నీతి తప్పి పిలవమాకండిరా. రేయ్ అమ్మనురా, మీ కడుపాకల్ని నేనెలా తీర్చానో ఒక్కసారి గుర్తు చేసుకోండిరా. మీ కుక్కలకు వేసే బిస్కెట్స్ విసిరినట్లు నా అన్నం కంచాన్ని అలా తోయకండిరా. రే నాన్న, మమకారపు ముంగిట్లో కన్న కడుపు తీపితో మీకు జ్వరాలొస్తే తల్లిదండ్రులుగా మేమెంత పత్యాలు చేసేవాళ్ళమో మీరు ఒక్కసారి గుర్తు చేసుకుంటే, మీ పెంపుడు కుక్కలు తిండి తినకపోతే హడావిడిగా పశువుల డాక్టర్లను పిలిచే మీరు రోగాలు రుష్టులతో మంచాలు పట్టి మనసు గాయాల నుంచి బాధాశ్రువుల్ని స్రవిస్తున్న నాలాంటి ఎందరో తల్లుల్ని మీ నిర్లక్ష్యపు లోగిళ్లలో ఒంటరిగా వదిలేరు కదా.